Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు, ఎండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉన్నాయి కదా. అలాగే ఇప్పుడు ధరలు ఎంతవరకు ఉన్నాయి అనేది తెలుసుకుందాం. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. ధరలు తగ్గినా పెరిగినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకుందామా? తెలుసుకునే ముందు మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పది ఒక గ్రా ఒక గ్రామ్ వచ్చి పదకొండు వేల ఐదు వందల పదహైదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష పదహైదు వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై రెండు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి పన్నెండు వేల ఐదు వందల అరవై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష తొ నాలుగు వందల తొంభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు బంగారు ధరలు ఎలా ఉన్నాయో, వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. వెండి వచ్చి ఒక గ్రాము నూట డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక పదిహేడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. వంద గ్రాములు వెండి చూసుకుంటే కనుక పదిహేడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష డెబ్బై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు చూసారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.